Anywhere.
Arvind Swaminathan, this is it. What are you up to? What's your intent?
ఒకే ఒక విషయమే your honour, విక్టిమ్ని చంపింది ఆ నలుగురే అని మీకెలా తెలుసని ఆవిడని అడిగినప్పుడు her mother said it was in the media. It was in the media. ఇందులో నా ప్రశ్న ఏంటంటే, నిజాన్ని కాపాడడానికే మీడియా ఉందా లేక మీడియా చెప్పేదే నిజమా? దీనికి సమాధానం అయ్యర్ గారు చెప్పినా చాలు. మీడియా చెప్పేది మాత్రమే నిజం కదా? అలాగే ఉండాలి. ఎందుకంటే 1994లో మీడియా ఇలాంటి ఒక నిజాన్ని, నోట్ నిజాన్ని చెప్పింది. ఐఎస్ఆర్ఓ రహస్యాల్ని దోచుకున్న ఇండియాకి వ్యతిరేకమైన దేశద్రోహుల కేసు కోర్టుకొచ్చింది. మీడియా తీర్మానించిన శిక్ష రద్దయింది. నిజం నిరూపించబడి అతను నేరస్తుడు కాదని 25 ఏళ్ల తర్వాత రుజువైంది. దేశం అతనికి పద్మభూషణ్ బిరుదిచ్చి గౌరవించింది. కానీ ఏపీజే అబ్దుల్ కలాం స్థాయిలో ప్రపంచ ప్రఖ్యాతి పొందాల్సిన వ్యక్తి లాకప్లో పోలీసుల చేత థర్డ్ డిగ్రీ అనుభవిస్తున్నప్పుడు కూడా పత్రికలో వచ్చింది చదివి ఊరు ఊరి ప్రజలు దేశద్రోహి అని ముద్ర వేసినప్పుడు day after day after day ఇవే పత్రికలు సర్క్యులేషన్లో రికార్డ్ క్రియేట్ చేసినప్పుడు మీడియా ఆ రోజు కూడా నిజం మాత్రమే చెప్పింది కదా Iyer sir? And that raises my question, your honour. తీర్పు నిర్ణయించడానికి మీడియా, శిక్ష విధించడానికి పోలీసులు ఉన్నప్పుడు మరింకెందుకు ఈ నల్ల కోట్లు, నల్ల గౌన్లు వేసుకున్న బఫూన్లు?
అరే వా, what a comparison, what a wonderful comparison, your honour. Defence lawyer గారి ఈ డైలాగ్ విన్న తర్వాత ఇదిగో నా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. ఇంకా తను చెప్పేది వింటూ ఉంటే ఇంకేముంది, ఆ నలుగురిని మహాత్ములతో కూడా కంపేర్ చేస్తాడేమో ఇతను. రామనగర పోలీస్ స్టేషన్లో 14 కేసుల్లో నేరం నిరూపించబడ్డ క్రిమినల్స్ వాళ్ళు. వాళ్ల కోసం ఈయన కొంచెం కూడా సిగ్గు లేకుండా వాదిస్తున్నాడు. యాక్చువల్గా మీరు ఎవరు నేరస్తులు కారు అని నిరూపించడానికి ప్రయత్నిస్తున్నారు. They have committed robbery, they have been charged smuggling, they are drug peddlers, they are bloody murderers and they are.
No, they are not. Nobody is guilty unless convicted by the court. They have committed A, they have committed B, they may have committed C, but that does not imply that they will commit D.
Arvind, what's your point? ఆధారాలన్నీ వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నాయి. Look at their history, look at their background, look at them for a fact. అయినా అసలు వాళ్ళని చూస్తేనే మనకు తెలుస్తుంది కదా.
Come again, your honour.
What I was about to say.
వాళ్ళని చూస్తేనే తెలుస్తోంది కదా అని. ఏం చూసి తెలుసుకోవాలి your honour? వాళ్ళ రంగును చూసా, వాళ్ళు వేసుకున్న డ్రెస్సును చూసా, లేదంటే వాళ్ళ పేరా?
Stop this nonsense! You think you have the audacity to challenge me in this court?
Yes, I do and I will.
This is the pure case of contempt of court, your honour, and you should interfere now. Mister, మీరు ఎంత ప్రయత్నించినా కూడా నిజాన్ని అబద్ధం చేయటం మీ వల్ల కాదు. ఎందుకంటే ఈ కేసులో ముఖ్యమైన విట్నెస్ ఉంది. పోలీసులకు వాంగ్మూలం ఇచ్చిన విట్నెస్, ఇచ్చిన వాంగ్మూలం మీదనే గట్టిగా నిలబడే ఓ eye witness. And may be allowed to produce him before court, your honour.
Yeah, sure, certainly. But just hold on. Just a minute. Arvind Swaminathan, you will not repeat this behavior in this court. I will warning you. Is that clear? Did you get it? Say yes or no.
Yes yes.
You may please proceed.
Victor, ఆ రోజు ఆ రాత్రి ఏం జరిగిందో చెప్పండి.
సార్, ఆ రోజు నేను క్లయింట్తో మాట్లాడి ఇంటికి వెళ్తుండగా 3, 4, 5 పేజీలో.
ఇప్పుడు మీరు విన్నవించిన అన్ని విషయాలు పోలీస్ స్టేషన్లో స్టేట్మెంట్లో వివరించారా?
Yes sir.
మేము గంటల తరబడి వాదించిన దానికన్నా విలువైనది ఏమిటంటే నిజం చెప్పే ఓ సాక్షి మాత్రమే. That's all, your honour.
Mister Victor
Sir,
అలా వెళ్ళిపోతే ఎలా? నేను అడగాలిగా. ఆ నలుగురు కలిసి డెడ్ బాడీని ఆ కారులోంచి బయటికి తీసి కాల్చడం మీరు చూశారు కదా?
అవును సార్.
అదేం బండి?
అదొక బ్లాక్ డిజైర్ సార్.
బండి నెంబర్ గుర్తుందా?
లేదు సార్.
నేను అడగబోయే ఈ ప్రశ్నకి సమాధానం చెప్పేసి మీరు వెళ్ళిపోవచ్చు. ఆ నలుగురిలో ఎవరు బండి నడిపింది?
బండి నడిపింది లేదు సార్, నాకు తెలీదు, నేను చూడలేదు.
Your honour, what difference does it make? బండి నడిపింది ABCD, ఇందులో ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళందరూ కలిసి డెడ్ బాడీని కాల్చడం నేరుగా చూసిన సాక్షి తను. And if you are saying that that witness is fabricated, then prove it.
Iyer sir, please, please, hold on. Just hold on for a second.
Let me repeat my question. ఆ నలుగురిలో బండి నడిపింది ఎవరు?
ఇదొక ప్రశ్న.
ఆ బండి నడిపింది ఏ కాదు, బి కాదు, సి కాదు, డీను కాదు. కారణం ఆ నలుగురికి డ్రైవింగ్ చేత కాదు. ఫోర్ వీలర్ కాదు కదా, సాధారణ టూ వీలర్ డ్రైవ్ చేయడం కూడా ఆ నలుగురికి చేత కాదు your honour. మరి ఆ నలుగురు కలిసి బండి నడుపుకుంటూ ఆ బాడీని అక్కడికి తీసుకొచ్చి కాల్చారని అబద్ధపు స్టేట్మెంట్ సబ్మిట్ చేసిన ప్రాసిక్యూషన్ ని అడుగుతున్నాను. ఆ నలుగురు కాకపోతే then who drove that car?
Come on sir, I repeat, what difference does it make? బండి నడిపింది ఎవరైనా కావచ్చు.
Iyer sir, CW6 చెప్పిన statement, do you stand by that or not?
Sir, ఏమిటిది?
Yes or no?
Yes, I do.
In which case his question is pretty valid. Drive చేసింది ఎవరు? Who drove the vehicle?
Maybe they hired a fifth person.
A fifth person. Police records లో ఎక్కడా బయటపడని, I witness కూడా కనిపించని ఆ ఐదో మనిషి. ఎన్కౌంటర్ లో చనిపోయింది నలుగురు మాత్రమే, కానీ ఇంకో వ్యక్తి ఇంకా ప్రాణాలతో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు. అన్నీ తెలిసిన వ్యక్తి, ఐదో వ్యక్తి.
అయ్యా, అయ్యా, ఇప్పుడైనా కొంచెం చెప్పండి అయ్యా.
Okay, I
sir, ఏమిటిది?
Yeah, why don't you move all the props to the next room?
ఏమిటి మీరు మాట్లాడేది?
Okay.
మీతో ఎన్నిసార్లు చెప్పాలి? అవన్నీ ఇక్కడ కాదు సార్. మీ వెనక అడ్మిషన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు.
అయ్యా, మా అమ్మాయి విషయం అయ్యా.
చెప్తే అర్థం కదా మీకు?
అయ్యా.
వెళ్ళండి సార్, ఊరికే టైం వేస్ట్ చేస్తూ. తర్వాత ఎవరో రండి. ఏ department?
Yeah.
Please ma'am, రేపు 8:30 ma'am.
Nothing doing, 7:30. Okay.
పాప, ఒక్క నిమిషం.
Sure ma'am.
Good night.
Okay ma'am.
Okay, good night ma'am.
పాప.
Okay ma'am, good night.
Good night ma'am.
అమ్మా, నాకు విషయం తెలియాలి. ఎవరిని అడిగినా బయటికి పొమ్మని తరిమేస్తున్నారు. మీరేమైనా చెప్పగలరా అమ్మా?
హా సార్, ఉదయం నేను మిమ్మల్ని చూశాను. అడ్మిషన్ గురించే కదా? ఈరోజు ఆజ్ డే అవ్వడం వల్ల అందరూ.
లేదమ్మా, నేను అడ్మిషన్ కోసం రాలేదమ్మా. నేను అడ్మిషన్ కోసం రాలేదమ్మా.
ఎందుకు సార్ ఏడుస్తున్నారు?
అమ్మా, నా కూతురు పోయిందమ్మా, నా కూతురు చచ్చిపోయిందమ్మా. ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిన నా కూతురు శవాన్ని తీసుకెళ్ళడానికే నేను ఇక్కడికి వచ్చానమ్మా.
సార్, మీరు దేని గురించి దిగులు పడొద్దు. ఎన్నో కేసుల్ని చాలా ఈజీగా హ్యాండిల్ చేసిన ఏజెన్సీయే ఇది. సౌత్ ఇండియాలో ఎక్కడున్నా సరే మీ అమ్మాయి డెడ్ బాడీని మీ ఇంటికి తీసుకొస్తాం.
మా దగ్గరికి ఎటువంటి కంప్లైంట్ రాలేదు. అక్కడ ఒక సంతకం పెట్టు.
సార్, నేను కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాను సార్.
<laughs> కంప్లైంటా? ఎందుకు? నీ కూతురు ఊరేసుకుని చచ్చిపోతే పోలీసులు ఎంక్వైరీ చేసే లాభం ఏంటి? ఇంతకు మించి ఎంక్వైరీ చెయ్యాలంటే అది నీ దగ్గర నుంచే మొదలెట్టాలి. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి లోపలేసినా సంతకం పెట్టవయ్యా.
సార్.